మన national security adviser Ajit Doval ఈయన మొన్న చైనా వెళ్ళారు. అంటే గత 5 ఏళ్లలో మీరు చూసారనుకోండి, మన దేశానికి సంబంధించిన అతి ముఖ్యమైన నాయకుడు చైనా వెళ్ళడం ఇదే మొదటిసారి. ఎందుకు వెళ్ళారు అంటే స్పెషల్ రిప్రజెంటేటివ్స్ అని అంటారు. అంటే మొన్న బ్రిక్స్ సమ్మిట్ అప్పుడు చైనా వాళ్ళు మనతో ఒక ఒప్పందం, మేము ఈ లడాక్ వద్ద ఎక్కడైతే ప్రస్తుతం ఉన్నామో అక్కడ నుంచి వెనక్కి వెళ్ళిపోతాము, డిస్ఎంగేజ్మెంట్ చేస్తాము అని చెప్పారు. సో ఇది భారత్ సాధించిన అతిపెద్ద విజయం అని మనం కూడా ఒక 2 వీడియోస్లో మాట్లాడడం జరిగింది కదా. సో ఇప్పుడు దీన్ని ఫర్దర్గా ఎలా తీసుకువెళ్ళాలి అని అన్నప్పుడు వాళ్ళ ఇన్విటేషన్, మీరు మా దేశానికి రండి, Communist Party of China, so దాని యొక్క సెంట్రల్ కమిటీ ఉంటుంది కదా, సో అక్కడ కూర్చొని మాట్లాడదాము, కీలకమైన నిర్ణయాలు తీసుకుందాము. సో ఇక్కడ మీకు foreign minister, China foreign minister Wang Yi అంటారు. ఆయన ఒక మాట అన్నాడు, హార్డ్ వన్ వర్త్ చెరిషింగ్. అంటే ఈ గెలుపు అనేది చాలా చాలా కష్టం. గెలుపు అంటే ఏంటి? ఈ భారతీయులతో మాట్లాడడము, వాళ్ళని కన్విన్స్ చేయడము, నెగోసియేషన్ టేబుల్లో కూర్చోపెట్టి ఫైనల్గా ఈ పత్రాల్లో సంతకాలు చేయించడము. హార్డ్ వన్ కానీ వర్త్ చెరిషింగ్. సో జీవితాంతం నేనైతే గుర్తుపెట్టుకుంటాను. అంటే అజిత్ దోవల్ గారితో మాట్లాడడము, ఈ మీటింగ్ అనేది ఆయనకు అంత పెద్ద విషయం అండి. ఎవరికి? China foreign minister. ఇక్కడ మీరు ప్రోటోకాల్ని గమనించాలి. ఒక దేశానికి సంబంధించిన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, ఒక ఉన్నత అధికారి, ఈయన ఏకంగా చైనా ఫారిన్ మినిస్టర్ని కలవడం. ఇంకా ఫారిన్ మినిస్టర్ కాదండి, చైనా యొక్క వైస్ ప్రెసిడెంట్ హ్యాన్ జియాంగ్ అంటారు, ఆయన కూడా అపాయింట్మెంట్ ఇచ్చాడండి. అంటే ఇంక మరి అజిత్ దోవల్ గారి లెవెల్ పెరిగిపోయిందా అంటే, ఇవాళ ప్రపంచంలో the most powerful man Vladimir Putin, ఆయన ఒక స్పెషల్ అపాయింట్మెంట్ ఏర్పాటు చేసుకున్నాడు అజిత్ దోవల్ గారితో. సో ఇప్పుడు ఈ స్పెషల్ రిప్రజెంటేటివ్స్ అన్నప్పుడు వీళ్ళు లడాక్ వద్ద ఏం జరిగింది అంటే, Bharat China line of actual control, ఈ సరిహద్దుల్లో ఇక మీదట మన వైఖరి ఏమిటి, ఇది మాట్లాడడానికి మనము చైనా దాకా వెళ్ళాం. దీనిని వాళ్ళు చాలా చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. భారత్ యొక్క అధికారులు మా దేశము దాకా వచ్చారండి, మాతో నెగోసియేషన్స్లో వాళ్ళు పాలు పంచుకున్నారు. ఇది వీళ్ళు ఇవాళ అంటే చైనాకు ఉన్న పరిస్థితి, అమెరికా వైపు నుంచి డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తరువాత చుక్కలు కనిపిస్తాయండి, చుక్కలు కనిపిస్తాయి. 100% టారిఫ్ అని అంటున్నాడు. అంటే రాకముందరే చైనాను ఎలా బెదిరిస్తున్నాడు అంటే వాళ్ళు వణికి చేస్తున్నారు. అమెరికా అంటే ఒక బిగ్గెస్ట్ మార్కెట్, వాళ్ళు మనల్ని సతాయించాలనుకుంటే, మన మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే మనం ఏమైపోతాం? ఆల్రెడీ చైనాలో ఎన్ని గోస్ట్ సిటీస్ ఉన్నాయి, మీకు వాళ్ళు చేస్తున్న డంపింగ్ మీద యూరోప్ యూనియన్ ఎలాంటి శాంక్షన్స్ విధించి ఉన్నారు, అమెరికా వైపు నుంచి కూడా ఎన్నో శాంక్షన్స్.
ఇవాళ ఇదే అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ ఉంటే మన పరిస్థితి ఏమిటి? సో ఇది వీళ్లను కలవరపెట్టే విషయం. ఈ టైంలో భారత్తో కూడా ఇలాంటి గొడవలు అనుకోండి, ఎందుకు వాళ్ళు తగ్గారండి లడాక్ వద్ద? ఒకవైపేమో అమెరికా అనబడే అతిపెద్ద శత్రువు, ఇంకొక వైపేమో రీజనల్ పవర్, ఆసియా ఖండములో మన తరువాత అతిపెద్ద దేశము, వాళ్లతో కూడా ఇలాంటి శత్రుత్వము అంటే మనం ఏం చెయ్యాలి? ప్రతివాడితో గొడవ పడితే కుదురుతుందా? ఇంతలాంటి పవర్స్తో అసలే గొడవ పడకూడదని తెలుసుకొని, ఇదంతా రష్యాలో జరిగిన ఒక మాయ, ఈ మాయలో చైనా చిక్కుకుపోయి ఫైనల్గా మనం ఏం చెప్తున్నామో అక్కడికి వాళ్ళు వచ్చారు. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఫస్ట్ విషయం ఏంటి, బార్డర్ దగ్గర పీస్ అండ్ ట్రాంక్వాలిటీ, అంటే శాంతియుతమైన పరిష్కారం. మనం గొడవలు పడకూడదు, ఏ రకమైన యుద్ధము అనేది మన మధ్య వద్దు. ఒకవేళ సమస్య వచ్చింది, బఫర్ జోన్లో భారతీయులు వెళ్ళారు లేదా చైనా వాళ్ళు వచ్చారు, ఇమీడియట్గా మనం ఏం చేయాలి, ఫ్లాగ్ మీటింగ్ పెట్టుకోవాలి, కలిసి మాట్లాడాలి. ఇప్పుడు ఇవాళ ఈ స్పెషల్ రిప్రజెంటేటివ్స్ మీటింగ్ అన్నాను చూసారా, 23rd అండి. ఇవాళ వరకు కమాండర్ లెవెల్లోనే మీకు ఈ మీటింగ్స్ జరుగుతూ వచ్చాయి, ఎక్కడా ఎటువంటి సొల్యూషన్ లేదు. సో ఫైనల్గా అజిత్ దోవల్ గారు మాస్కో వెళ్ళడము, అక్కడ పుతిన్ గారిని కలవడము, మాట్లాడడం, మళ్ళీ వెనక్కి వచ్చారు. మోదీ గారు బ్రిక్స్ సమ్మిట్కి వెళుతున్నప్పుడు ఎస్ మేము డిసెంగేజ్ అయిపోతున్నాము, లడాఖ్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాము అన్న వార్తను వాళ్ళు చెప్పారు. సో ఇవాళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, పీస్ అండ్ ట్రాంక్వాలిటీ. నెక్స్ట్ లెవెల్లో మన మధ్య ఎన్నో అగ్రిమెంట్స్ ఉన్నాయి కదా, దాని ప్రకారము మనం కూర్చొని, అంటే నెక్స్ట్ ఇయర్ 2025 వచ్చే నాటికి ఈ చైనా డెలిగేట్స్ అంతా భారత్కు వస్తారు. వచ్చి ఇప్పటి వరకు మన మధ్య ఉండే అగ్రిమెంట్స్ ఏంటి, దాని ప్రకారం మన సరిహద్దులు, మనం ఇదే చెప్తున్నాం, బ్రిటిష్ కాలంలో జరిగింది ఏదో జరిగిపోయిందిరా, ఇవాళ లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ని మీరు డిజైన్ చెయ్యండి. మా ఎల్ఏసి అనేది వేరు, మీ ఎల్ఏసి అనేది వేరు అంటే ఎలా కుదురుతుంది? కాబట్టి డిమార్కేషన్ అనేది కరెక్ట్గా మనము వేద్దాము అని మనం చెప్తున్నాం. కానీ చైనా వాడు ఎప్పుడూ కూడా వాక్ the talk అంటాం చూసారా, చెప్పింది ఏ రోజు చెయ్యడు వాడు. సో అలాంటి ఒక దేశం కాబట్టి ఇవాళ మనం ఏం చేసాము, హార్డ్గా డీల్ చేసాం. వాడి విషయంలో ఎక్కడా మనం కాంప్రమైజ్ అవ్వలేదు. నువ్వు యుద్ధము అంటావా యుద్ధము, చర్చలు అంటావా చర్చలు, నీ ఇష్టం. నా వైఖరి ఇదే, నా స్టాన్స్ ఇలాగే ఉంటుంది, నా స్టేటస్ కో ఇదే, నువ్వు దీన్ని మార్చలేవు అని చెప్పి ఎంత హార్డ్గా వాడితో ఉన్నాము అంటే చచ్చినట్టు దారిలోకి వచ్చాడు. అందుకే బిపిన్ రావత్ గారిని పదే పదే భారతీయులు గుర్తు చేసుకోవాలి, మనము నిలబడ్డాము అంటే వాడు భయపడతాడండి అన్న ఆ సత్యాన్ని మనకి చెప్పిన వ్యక్తి. సో ఇవాళ ఏమైంది, మీకు థర్డ్ లెవెల్లో వచ్చేటప్పటికి డిమార్కేషన్ ఎలా చెయ్యాలి, మీరు ఒక ప్రపోజల్తో రండి, మేము కూడా మా వైపు నుంచి ఎక్కడెక్కడ చైనా భూభాగము మన వరకు వచ్చేటప్పటికి అది చైనా దేశమే కాదు కదండి, టిబెట్ కదా, టిబెట్ మన మిత్రదేశం కదా, దానిని నువ్వు ఆక్రమించుకొని ఇవాళ ఇది చైనా అంటున్నావు, అయినా కూడా పెద్ద మనసుతో నీతో మేము నెగోసియేషన్ టేబుల్లో కూర్చున్నాము. దీన్ని గమనించాలి. అసలు నీది దేశమే కాదురా, ఈ బార్డర్స్ అనేవి మాకు చెల్లవు, మేము లోపలికి వస్తాము అని అంటే చైనా వాడు ఏం చేస్తాడు? ప్రపంచమంతా ఏం మాట్లాడుతుంది? టిబెట్ను నువ్వు ఆక్యుపై చేసుకుని ఉన్నావు. అమెరికా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? టిబెట్లో మేము మా ఎంబసీ పెడతాము, అది చైనా కాదు అని అమెరికా వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ మీకు ధర్మశాలకి వచ్చి దలైలామా గారిని కలిసి ఇలా మనము చైనాను ఎదిరిద్దాము అని అమెరికా వాళ్ళు మాట్లాడుతున్నారు. అయినా కూడా మనకు ఒక సమస్య వచ్చింది కాబట్టి ఇది చైనా అనే వాళ్ళు అంటున్నారు. చైనాస్ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ కాబట్టి మనం ఇవాళ ఇంతలాగా దిగి వచ్చి మాట్లాడుతున్నాము. ఒకవేళ ఇది నీ దేశమే కాదు టిబెట్ అంటే వాడు ఏం చేస్తాడు? కానీ ఇక్కడ మీరు గమనించారా అనుకోండి, చైనా వాడు ఏం చెప్తున్నాడు? ఇంటర్నేషనల్ ఇష్యూస్ ఎక్కడ ఉన్నా కూడా భారత్ చైనా కలిసి నిర్ణయం తీసుకోవాలి. అంటే ఏంటి? డైరెక్ట్గా బంగ్లాదేశ్ పాకిస్తాన్ అది ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ. సో భారత్ వైఖరి ఏమిటని గమనించి మనము కలిసి నిర్ణయాలు తీసుకుందాం. అంటే మహమ్మద్ యూనస్ ఆ దేశం యొక్క ప్రధానమంత్రి కాదు, అడ్వైజర్ మాత్రమే. సో అతనితో మేము మాట్లాడాల్సిన అవసరమే లేదు అంటే చైనా వాడు కూడా కరెక్ట్ అని అంటాడు. అలాంటి ఒక స్టాండ్స్, అలాంటి ఒక ఫ్రెండ్షిప్, అలాంటి ఒక కోఆపరేషన్ మన మధ్య ఉండాలి అని చెప్పి క్లియర్గా చైనా వాడు అంటే ఏ స్థాయికి వచ్చేసాడు అంటే భారత్తో మాకు ఫ్రెండ్షిప్ అనేది ఇవాళ ఆల్ ఇంపార్టెంట్. ఎందుకు? అమెరికా వైపు నుంచి సమస్యలు వస్తాయి, 100% వస్తాయి. వచ్చినప్పుడు మమ్మల్ని కాపాడే ఒకే దేశము భారత్. భారత్తో మేము వ్యాపారము చేసుకుంటేనే మేము బతికి బట్టగట్టగలము. ఇది చైనా యొక్క సిచ్యువేషన్. ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు అలాగే ఆలోచిస్తున్నారు కాబట్టే ఇంతలాగా దిగి వచ్చారు. మరి అజిత్ దోవల్ గారి యొక్క ఈ పాలిటిక్స్, జియో పాలిటిక్స్, ఇందులో ఈయన అనుకరించిన స్ట్రాటజీ, ఆ వ్యూహాన్ని మీరు గమనించారనుకోండి, అంత పెద్ద దేశము కానీ మనము ఏం కోరుకుంటున్నామో అదే చైనా చేస్తుంది అంటే మన డిప్లొమసీని అసలు మీరు ఎలా చూస్తున్నారు? ఎంత గొప్ప ఒక వ్యూహాన్ని మనం రచించాము అంటే చైనాలో కూర్చొని వాడు ఏమంటున్నాడు, హార్డ్ వన్ కానీ వర్త్ చెరిషింగ్. దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.